Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కాస్ట్ ఐరన్ని వాడుకోవడానికి ముందు ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కదా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి చూసేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం దోశలు వేస్తే ఎలా వస్తాయో చూపించాను, కానీ సెకండ్ టైం ఎలా వస్తాయో చూసారా? ఈరోజు చూడండి అండి, మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఇది జస్ట్ 300 రూపాయలు పెట్టి రోడ్డు సైడ్ ఆటోలో పెట్టి అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. కానీ అది కొన్న తర్వాత సీజనింగ్ ఇలా చేశాను. ఇలా చేసిన తర్వాత ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే కొంచెం కొంచెం అంటుకుంటూ వచ్చినాయి, కానీ పర్లేదు అనిపించింది. కానీ ప్రతిసారి అలానే వస్తాయా, మంచిగా వస్తాయా రావా అని చెప్పి నాకు కొంచెం డౌట్ అయితే ఉన్నింది. ఆ డౌట్ నేను సెకండ్ టైం దోశలు వేసినప్పుడు నాకు క్లియర్ అయిపోయిందండి. అందుకే మీకు మళ్ళీ నేను చూపిస్తున్నాను. నేను కొన్న తర్వాత ఇలా చేసి ఫస్ట్ టైం వేసినప్పుడు లైట్ లైట్గా అంటుకుని, సెకండ్ టైం అయితే ఆకుల్లాగా లేసి వచ్చినాయి అండి. ఎలా అంటే కొంచెం కూడా అంటుకోలేదు. ఎంత పల్చగా వేసినా సరే ఈజీగా లేసి వచ్చినాయి. దీని ముందు నాన్ స్టిక్ ప్యాన్ వేస్ట్ అనిపించింది నాకైతే. మీలో ఎవరైనా నాన్ స్టిక్ ప్యాన్ వాడుతుంటే సరే, నాన్ స్టిక్ ప్యాను ఇవాళ రేపు వాడొద్దు, ఇలా కాస్ట్ ఐరన్ వాడుకోమని చెప్తున్నారు కదా, ఆరోగ్యానికి కూడా మంచిదని. ఇవి బయట షాపుల్లో అలానే ఆన్లైన్లో కొంచెం రేట్లు బాగానే ఉన్నాయి, చాలా రేటు ఉంది. వాటికంటే మీకు ఇలా రోడ్ సైడ్న పెట్టి అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటే రేటు చాలా తక్కువ పడుతుంది. నాకు జస్ట్ ఇంత పెద్ద ప్యాను 300 రూపాయలు మాత్రమే పడింది అని వాళ్ళు కూడా చెప్పడం బాగానే చెప్పారు. 600-700 దాకా చెప్పారు. బార్గెనింగ్ చేస్తే లాస్ట్కు 300కి ఇవ్వమంటే ఇచ్చేసారండి. అది కూడా నేను షార్ట్ పెట్టాను, మీకు ఎక్కడ తీసుకున్నాను ఏంటో కూడా. అది తెచ్చిన తర్వాత నేను ఏం చేశానో చూసారా, బాగా దాని మీద లిక్విడ్ వేసి స్క్రబ్బర్ పెట్టి రుద్దేశాను. గీతలు పడతాయి అనే డౌట్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఐరన్ది కాబట్టి, నాన్ స్టిక్ కాదు కాబట్టి. బాగా రుద్దేస్తే దాని మీద ఉన్న నలుపుదనం అంతా వచ్చేసిందండి, ఒక మట్టిలాగా వచ్చేసింది. వెనక సైడు ముందు సైడు బాగా రుద్దేసిన తర్వాత దాని మీద కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి బాగా రుద్దేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. ఆ గంట సేపు ఉంచేసిన తర్వాత తీసి మళ్ళీ లిక్విడ్ వేసి శుభ్రంగా కడిగిన తర్వాత అది తీసుకెళ్ళి ఇలా స్టవ్ మీద పెట్టేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించండి. ఆ ప్యాన్ మొత్తం అంటే ఆ పెంకు మొత్తం రావాలి, ఆ ఉల్లిపాయలు మనం తిప్పుతూ ఉండాలి, ఇలా మొత్తం కవర్ చేయాలి. అవి చూసారా బాగా ఎర్రగా అయిపోయిన తర్వాత వాటిని తీసి తర్వాత మామూలుగా మనకి ఉల్లిపాయకి నూనె పూసి రుద్దుతాం కదండి, మామూలుగా నాన్ స్టిక్ మీద కూడా రుద్దుతూ ఉంటారు అందరూ, అలా రుద్దుకోవాలి. అది కూడా చూపిస్తా చూడండి. ఇవంతా ఎర్రగా అయిపోయిన తర్వాత వీటిని మొత్తం ఇలా తీసేయండి. ఇప్పుడు నేను ఫస్ట్ కడిగాను, ఇంకా కడగలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక ఆనియన్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా ఆ పెంకు మొత్తం కవర్ అయ్యేలాగా రుద్దండి. ఇది చాలా కొంచెం చాలా పెద్దగా ఉందండి. మీకు కావాలంటే అందులో చిన్న సైజులు కూడా ఉన్నాయి. అవైతే ఇంకా తక్కువగా ఇస్తారేమో, నేను అడగలేదు. నాకు ఇది నచ్చేసరికి ఇదే కావాలన్నాను. ఆ ఉల్లిపాయకి నూనె పెట్టేసి రుద్దేసే కదా, ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం అని నాకు పర్లేదు అనిపించింది. కాకపోతే ఇది ఇలా కొంచెం కొంచెం అంటుకుంటూ వచ్చినాయి, క్లియర్గా అయితే రాలేదు. మీకు చూపించాను, అప్పుడు కూడా చెప్పాను ఫస్ట్ టైం కదా, సెకండ్ టైం కూడా చూద్దాం ఎలా వస్తాయో, అప్పుడు కూడా నేను చూపిస్తానని చెప్పాను. అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను సెకండ్ టైం దోశలు వేసిన తర్వాత చెప్తున్నానండి, ఇలా కనుక మీరు సీజనింగ్ చేశారంటే ఖచ్చితంగా డౌట్ లేకుండా మీరు ఎలా వేసినా కూడా దోశలు చక్కగా వస్తాయండి. నాకు అంత బాగా వస్తున్నాయి. నేను ఇప్పుడు చాలాసార్లు వాడేసాను, సెకండ్ టైమే కదండి, థర్డ్ టైం ఫోర్త్ టైం కూడా వాడాను, కానీ చాలా బాగా వస్తున్నాయి. చూసారు కదా, ఫస్ట్ టైం ఇలా వచ్చేసినాయి. పర్లేదు, ఇంత మాత్రం ఫస్ట్ టైం వచ్చిందంటే పర్లేదు. కాకపోతే కొంచెం కొంచెం అంటుకుంటూ వచ్చినాయి, క్లియర్గా అయితే లేసి రాలేదు. తర్వాత దీన్ని ఏం చేయాలి, మనం ఇలా దోశలు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పూసేసి టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ పెట్టుకొని ఇలా బాగా రుద్దేసేయండి. మీరు వాటర్ పెట్టి కడగొద్దు. తర్వాత చూద్దాం కడుక్కునేది. సెకండ్ టైం వాడిన తర్వాత మీరు కడిగి తడి తగలకుండా పెట్టుకుంటే ఆరబెట్టుకొని సరిపోతుందండి. కొంతమంది కడగకుండా పెట్టుకోమని కూడా అంటారు, అవసరం లేదు, కడుక్కున్నా కానీ ఇబ్బంది ఏం లేదు, చక్కగా వస్తుంది. చూసారు కదా, ఫస్ట్ టైం అది, ఇది సెకండ్ టైం నేను రెండోసారి ఈ పెనం మీద దోశలు వేసే వీడియో ఇది. సీజనింగ్ మాత్రం ఒక్కసారే చేశాను చాలు. చూసారా, నేను జస్ట్ నీళ్లు చల్లాను. వేడైన తర్వాత ఒక ఆనియన్కి కొంచెం ఆయిల్ పూసేసి రుద్దేశాను. ఇంకా దోశ వేసే చూడండి ఎంత పలచగా వచ్చిందో, హోల్స్ హోల్స్గా ఇలా వస్తే దోశ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పెంకు మీద ఏంటంటే ఇలానే వస్తున్నాయి దోశలు, ఇలా వస్తే చాలా టేస్ట్ ఉంటాయండి. ఎందుకంటే ఇలా హోల్స్ పడ్డట్టు వస్తుంటాయి కదా, రుచి అద్భుతంగా ఉంటుంది, పలచగా కూడా వస్తాయి. చూడండి ఎంత పలచగా వేసానో, అటు నుంచి ఇటుకు పెంకు కనిపిస్తుంది, అయినా కూడా ఎంత ఈజీగా లేసి వచ్చిందో చూసారా. ఇంక దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు నేను చేసిన సీజనింగ్ ఎంత బాగా పనిచేసిందో. మీరు కూడా ఎవరైనా కాస్ట్ ఐరన్ దోశ పెనాన్ని తీసుకొచ్చుకుంటే చక్కగా ఫస్ట్ నేను చూపించినట్టు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి అలా చేసిన తర్వాత ఫస్ట్ టైం చక్కగా రాలేదు అని ఫీల్ అవ్వద్దండి. సెకండ్ టైం నుంచి మీరే చాలా హ్యాపీగా ఉంటారు. నేను పెట్టిన డబ్బులే తక్కువ అయినా కానీ నాకు కొంచెం బాధ అనిపించింది, ఫస్ట్ టైం క్లియర్గా రాకపోయేసరికి సెకండ్ టైం కూడా అలానే వస్తాయా రావా, ఈజీగా రావేమో అనుకొని భయపడ్డాను. కానీ అస్సలు జరగలేదండి, అలా చాలా బాగా వచ్చాయి. ఇంకో చూసారా, మళ్ళీ కూడా వేసి చూపిస్తున్నాను నేను. జస్ట్ కొంచెం నీళ్ళు చల్లేసి ఉల్లిపాయ రుద్దేసేయండి. ఒక్కొక్కసారి ఉల్లిపాయ రుద్దిపోయినా కూడా బాగానే వచ్చినాయి. చూడండి, ఒక్క గంటతోటి ఆ పెనం ఎంత ఉందో అంత పెద్ద దోశ చేశాను, పల్చగా చేశా. ఎందుకు అంటుకుంటాయా అంటుకోవా అనే డౌట్ తోటే. మీకు మందంగా కావాలన్నా వేసుకోండి, కొంతమంది పల్చగా తింటారు, కొంతమంది మందంగా తింటారు. ఇలా వస్తే మాత్రం ఎలా వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా హోల్స్ హోల్స్గా దోశలు వస్తే ఎంత బాగుంటాయో మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. టేస్ట్ అయితే అద్దరిపోతున్నాయండి. మామూలుగా మనం నాన్ స్టిక్ మీద వేసుకున్న వాటికి వీటికి చాలా తేడా ఉంది. చూడండి ఎంత సింపుల్గా వచ్చినాయో. ఇక సెకండ్ టైం నుంచి మీరు మామూలుగా వాష్ చేసుకొని తుడిచేసి కూడా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా ఆయిల్ కొంచెం పూసేసి టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ తో రుద్దేసి పక్కకు పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, కాస్ట్ ఐరన్ దోశ పెనాన్ని ఎలా వాడాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.